Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి పది లక్షలు అయితే సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో గత ప్రభుత్వంలో ఎవరైతే రుణమాఫీ పొందారో అలాంటి వాళ్ళకి సంబంధించి కొందరి పేర్లు అయితే తొలగించారండి. అయితే మీ యొక్క పేరు తొలగించారా లేదంటే కనుక మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే కనుక మీ యొక్క పొదుపు నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఎంటర్ చేసి జస్ట్ మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదనేది క్లారిటీగా చూపించడం అయితే జరుగుతుందండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే పది లక్షల వరకు అయితే మనకు ఇవైతే ఇవ్వబోతున్నారు. అయితే మనం దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఎలక్షన్ల ముందర ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అయితే మనకు నెరవేర్చే పనిలో అయితే అధికారులు కూడా అయితే నిమగ్నమయ్యారు. వాటి అమలుకు సాధ్య సాధ్య సాధనాలను పరిశీలించనున్నారు. సో దీనిలో భాగంగా మహిళలకు సంబంధించి వరాలను ఇచ్చేందుకు మనకు చెప్పుకోవచ్చు. అయితే ఇందులో మహిళలకు సంబంధించి ఎలాంటి వడ్డీ లేకుండా పది లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే బ్యాంకులతో చర్చలు అయితే జరిపారు. అయితే దీని దీనికి ఒక్క రూపాయి కూడా వడ్డీ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేకుండా డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే మంజూరు తీసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి ఏపీలో మరో మహిళలకు సంబంధించి కూడా అయితే వీరు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు మహిళలకు సంబంధించి రీసెంట్గా కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చారండి. అయితే ఆడబిడ్డ నిధి కానివ్వచ్చు, తల్లికి వందనం కానివ్వచ్చు. అది తల్లికి వందనం అంటే సో వారి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే పడతాయి. అలాగే మనకు ఎవరైతే ఆడబిడ్డ నిధి కింద మనకు ప్రతి ఒక్క మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరికీ ఏంటంటే మనకు పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారు. ఇది కూడా మనకు డ్వాక్రా మహిళలు పొందవచ్చండి. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎవరైతే ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నుండి ఎవరైతే రుణాలు అనేది సకాలంలో కట్టించి చెల్లించి ఉంటారో వారికి సంబంధించి ఏదైతే రుణమాఫీ అమౌంట్ ఉందో సో వారికి సంబంధించినటువంటి రుణమాఫీ కూడా అయితే క్లియర్ చేస్తామని, సో ఎవరు కూడా అమౌంట్ అనేది కట్టిన తర్వాత కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇప్పుడు లోన్ అనేది తీసుకొని కడుతూ ఉంటే కనుక అలాంటి వాళ్ళు లోన్ అనేది కట్టేసి కంప్లీట్ చేసేస్తే కనుక వారికి వడ్డీ లేకుండా పది లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. అంటే ఒక గ్రూప్కి ఇస్తారండి. ఒక గ్రూపుకి పది లక్షలు ఇస్తే కనుక గ్రూపులో పది లేదా పదకొండు మంది ఉంటారు కాబట్టి వాళ్ళు పంచుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే ఒక్కొక్క మహిళకు లక్ష రూపాయలు రావచ్చు. ఒకవేళ పదకొండు మంది ఉంటే కనుక సో దానికన్నా తక్కువ అమౌంట్ అనేది రావచ్చండి. అయితే మీరు రుణం ఎలా ఏ ఏ విధంగా కడుతూ ఉంటారో అదే విధంగా రుణంతో పాటుగా మీరు ఆ వడ్డీ కూడా మీరు వేసి కట్టాల్సి అయితే ఉంటుందండి. మళ్ళీ లాస్ట్లో మీకు ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ వడ్డీ అనేది మీ యొక్క ఖాతాలోకి అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఏంటంటే డ్వాక్రా మహిళకు సంబంధించి బిజినెస్లు పెట్టుకోవడానికి కూడా ప్రత్యేక రుణాలు పొందే విధంగా కూడా అయితే బ్యాంకులతో చర్చా సమావేశాలు అయితే జరుపుతున్నారండి. అయితే దీనికి సంబంధించి డ్వాక్రా మహిళలు తమ స్వయం శక్తితో ఎదిగే ఉద్దేశంతో మహిళలు ఎప్పుడు కూడా ఎదిగితేనే ఆ ఇల్లు బాగుపడుతుంది అని చెప్పేసి కూడా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. అలాగే మనకి ఏంటంటే ఈ సో ఈ వడ్డీ లేని రుణాలకు సంబంధించి మీ యొక్క గ్రూప్ లీడర్ దగ్గర మీ యొక్క ఆధారు, మీ రేషన్ కార్డు, అలాగే మీ యొక్క పొదుపు జిరాక్స్ కాపీస్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో వారు ఆర్పీ దగ్గర ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆర్పీ డైరెక్ట్గా వచ్చేసి బ్యాంక్ మేనేజర్ దగ్గర ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వారు మీ యొక్క సివిల్ స్కోర్ను పరిశీలించి మీరు క్రమం తప్పకుండా కట్టి ఉంటే కనుక గతంలో రుణాలు, సో అప్పుడు మీకు ఏంటంటే మీకు ఈ లోన్ అనేది ఇష్యూ చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.